చేతి గుర్తుకు మనం
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే,
నాయకత్వం, నాయకత్వం, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్.
గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఆదిశీన నాయకత్వం, సంగస్వామి గారి నాయకత్వం, సంగస్వామి గారి నాయకత్వం, చేతి గుర్తుకే.
ఈరోజు వేములవాడ మున్సిపల్ ఒకటో వార్డులో సంఘ హనుమవ్వ గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించడం జరిగింది. ఆదిశన్న వారు బలపరిచిన సంఘ హనుమవ్వకు అత్యధిక మెజార్టీతో ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. అభివృద్ధి ఎజెండాగా మేము ప్రచారం చేస్తున్నాము. ఇక్కడ ముప్పై మూడు పడకల ఆసుపత్రి, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీ, ఇందిరమ్మ ఇండ్లు దాదాపు నలభై ఐదు వరకు ఇచ్చాము. ఆ, రేషన్ కార్డులు, సన్న బియ్యం అవన్నీ ప్రజలు బాగా ఆదరిస్తున్నారు. అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ హనుమవ్వ గెలవడం తథ్యం, ఖాయం. జై.
వేములవాడ నియోజకవర్గం తరపున, మున్సిపల్ తరపున సంగ హనుమవ్వ ఫస్ట్ వార్డుకు నిలబడడం జరిగింది. ముందు కూడా గెలిచినారు, ఇప్పుడు కూడా గెలుస్తారని మాకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ తరపున ఎన్నో ప్రయోజనాలు జరుగుతున్నాయి. ఇండ్లు, హాస్పిటళ్ళు, సీసీ రోడ్లు అన్నీ జరుగుతున్నాయి. ఇంతకుముందు చూసినాము, ఎంతో ఇబ్బందిగా ఉండే. ఇప్పుడు శాతస్పల్లిలో బాగా మంచిగా జరుగుతున్నాయి. ఇంకా జరుగుతాయని మాకు నమ్మకం ఉంది. ఆదిశీనాన్ని ఇంకా ఊర్లలో మంచిగా చేస్తుండు. సీసీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు బాగా సంతోషంగా ఉంది. వైఎస్ఆర్ పెట్టినప్పుడు ఎంత సంతోషంగా ఉందో ఇండ్లు, నాకు అంత సంతోషంగా ఉంది. ఇల్లు లేని వాళ్ళు ఎంతో సంతోషంగా, గుడిసెలు గుడిసెలు చూసిన నేను, బట్టలతో కప్పుకున్న గుడిసెలు చూసిన. ఇప్పుడు అన్ ఎంత సంతోషంగా ఉన్నారంటే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. హనుమ అప్పుడు కూడా అందరికీ సహాయం చేసింది, ఇప్పుడు కూడా సహాయం చేస్తుంది. హనుమ గెలిపిస్తారని మాకు నమ్మకం ఉంది. కాంగ్రెస్ వస్తుందని నాకు నమ్మకం ఉన్నది. నా నేను ఎంతో చూసిన శాతపల్లి ఊర్లో, మున్సిపాలిటీలో ఎంతో చూసిన, అప్పుడు బాగాలేదు. ఈ కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి బాగా జరుగుతుంది. నేను కూడా కళ్ళతో చూస్తాను. ఇప్పుడు నేను కూడా చాలా సంతోషంగా ఉన్నా, ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి చేసే సహాయము ప్రజలకు ఇంకా బాగుపడుతుంది, ఇంకా చేస్తాడు, ఇంకా ఎన్నో ఉన్నాయి అవి కూడా చేస్తా అని ఒప్పుకున్నాడు కాబట్టి ఇంకా చేస్తాడని ప్రజలకు నమ్మకం ఉన్నది, నాయకులకు నమ్మకం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ నమ్మకం ఉన్నది. ఇంకా పనులు అవుతాయని మాకు కూడా నమ్మకం ఉన్నది. కాంగ్రెస్ గెలుస్తుందని నాకు నమ్మకం ఉన్నది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వేములవాడ మున్సిపల్ శాతరాజపల్లి ఒకటో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సంగ హన్మవ్వను కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. మన వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో మేము గడప గడపకు ప్రచారం, ఈరోజు గడప గడపకు ప్రచారం చేస్తున్నాం. ప్రజలు మంచి ఆశీర్వదిస్తున్నారు, ప్రజలు మంచిగా సహకరిస్తుర్రు, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్తుర్రు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒకటో వార్డులోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సంగ హన్మవ్వ గారు భారీ మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నాం.